జీవన ప్రయాణంలో అనేక సంఘటనలు జరుగుతాయి. జరిగిన సంఘటనలు కొన్ని చాలా చిరాగ్గాను కుదురు లేకుండా చేస్తాయి. ఎందుకిలా జరిగింది అని ఆలోచనలో పడతాము, ఏమీ అర్థం కాదు. అలాంటప్పుడు రాత్రి పడుకునే ముందు జరిగిన సంఘటన అది ఎందుకు జరిగిందో చెప్పమని చెప్పి ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్న టహ టహ స్వాహ అంటూ పదకొండు సార్లు అనుకుని పడుకుంటే నిద్రలో కలలో సంఘటన ఎందుకు జరిగిందన్నది వివరించి చెబుతుంది స్వప్న వారాహీదేవి.